హాయ్, హలో, నమస్తే, welcome to Suhasini Vlogs. ఈరోజు మనం చేసుకోబోయేది అరటి పువ్వు కూరండి. దీన్ని మనం అరటి పువ్వు శుభ్రం చేసుకోవడం ఎలా అంటే, మనం రేక తీసినప్పుడు అరటి పువ్వులు కొన్ని కింద పువ్వులు ఉంటాయండి. ఆ పువ్వుల్ని తీసి ఆ పువ్వుల్లోని స్టిక్లా ఒకటి ఉంటుంది పొడుగ్గాని, దాన్ని తీసేసుకుని మనం ముందుగా నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకుని ఈ తీసిన కాడలు తీసిన పువ్వులను ఆ నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోవాలి. వాటన్నిటిని అలాగే శుభ్రం చేసుకోవాలి, ఎందుకంటే ఆ స్టిక్ అన్నది అరగదు, అందుకని అది మనం శుభ్రం చేసి తీసేసుకుంటాము. వీటిని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ముక్కల కింద కట్ చేసుకుని ఆ అరటి పువ్వుల్ని మనం ముక్కల కింద కట్ చేసుకుని నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళలో కడుక్కుంటే అవి త్వరగా నల్లపడిపోవు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ఎండుమిర్చి మనం నానబెట్టుకుని ఉండించుకోవాలి. ఆ నానబెట్టిన వాటిని మిక్సీలో వేసి బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. కారానికి మీకు ఎండుమిర్చి ఎక్కువ, కారం ఎక్కువ కావాల్సిన వాళ్ళు కారం ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. కారం తక్కువగా తినేవాళ్ళు ఎండుమిర్చి తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో మనకు సరిపడంత ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకుందామండి. ఆ కరివేపాకు ఆ పోపు బాగా వేగాక మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు, కందిపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ అరటి పువ్వు లేడీస్కి చాలా బాగా పనిచేస్తుంది. అంటే వారి యొక్క పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ అరటి పువ్వు తినడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ చాలా వరకు క్యూర్ అవుతాయి. అలాగే ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ పసుపు, ఉప్పు సరిపడినంత వేసుకుని బాగా కలుపుకుందాము. అండ్ అరటి పువ్వు వారానికి రెండు సార్లు తినడం వల్ల నోటి దుర్వాసన వచ్చే వాళ్ళకి నోటి దుర్వాసన రానివ్వకుండా అది కట్టడి చేస్తుంది. అలాగే ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. కందిపప్పు ఉడికింది కదండి, ఇది సపరేట్ చేసుకొని కొంచెం మధ్యలో గుంట కింద చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసుకున్న అరటి పువ్వులు ముక్కల కింద కట్ చేసుకుని పసుపు ఉప్పు వేసుకుని కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు అందులో వేసుకుందాము. అండ్ ఈ అరటి పువ్వులు పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాము. ఆ పువ్వు బాగా మగ్గే వరకు ఉండించుకుందాము. మరి ముఖ్యంగా ఈ పువ్వు వల్ల ఉపయోగం ఏంటంటే ఆరోగ్యకరమైన రీతిలో మనం బరువు పెరుగుతాము. అరటి పువ్వు వల్లే కాదండి, అరటి కాండం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి మన బాడీకి. ఇప్పుడు ఈ పువ్వు మగ్గిపోయింది కదా, కందిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి పేస్ట్ ఈ పువ్వు ఒకసారి కలుపుకొని ఇందులో మనం సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము.
ఇవన్నీ ఒకసారి మనం కలుపుకొని ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాము. వేసుకుని బాగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఇచ్చే అరటి పువ్వు కూర రెడీ అండి. అరటి పువ్వు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. సో వారానికి రెండుసార్లు మిస్ అవ్వకుండా రెండుసార్లు ఖచ్చితంగా తినండి. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching. Like, share, subscribe.